Hello friends, welcome back to our channel. మనం సినిమాల్లో చూసిన దానికి విరుద్ధంగా మేధావి భావన అనేది మీ అన్ని పరీక్షలను ఏసింగ్ చేయడం లేదా ఆన్లైన్ ఐక్యూ పరీక్షను నెయిల్ చేయడం అంత సులభం కాదు. మీరు ఐన్స్టీన్ లేదా స్టీఫెన్ హాకింగ్ లాగా ఉండాలని దీని అర్థం కూడా కాదు. మేధావి అనే ఆలోచన బహుముఖంగా ఉంటుంది మరియు సందర్భం దృక్పథాన్ని బట్టి మారచ్చు. మీరు కఠినమైన సమస్యలను పరిష్కరించడం లేదా కొత్త పరిస్థితులకు సులభంగా స్వీకరించడం ద్వారా మిమ్మల్ని మీరు ఆశ్చర్యపరిచారా లేదా మిమ్మల్ని మీరు ఆసక్తికరమైన పిల్లిలా భావించవచ్చు. ఎప్పుడూ ప్రశ్నలు అడుగుతూ మరియు మీ చుట్టూ ఉన్న ప్రతి దానిపై ఆసక్తి కలిగి ఉంటారు. ఒకరిని మేధావిగా చేసే అంశాన్ని నిర్వచించడానికి కుకీ కట్టర్ సూత్రం ఎవరూ లేనప్పటికీ మీరు అసాధారణమైన మేధో లేదా సృజనాత్మకత సామర్థ్యాలను కలిగి ఉన్నారని సూచించే కొన్ని సంకేతాలు మరియు లక్షణాలు ఉన్నాయి. మీరు మేధావి కావచ్చు అనే వాస్తవాన్ని సూచించే కొన్ని సంకేతాలు ఇక్కడ ఉన్నాయి. నెంబర్ 1, మీ అంతర్దృష్టి సాధారణంగా సరైనది. అంతర్దృష్టి అనేది ఈ భావన మరియు ఏదైనా చేతన తార్కికం అవసరం లేకుండా సహజంగానే ఏదో అర్థం చేసుకోగల సామర్థ్యం. ఇది ఊహ లాంటిది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు మేధావులు తరచుగా వారి గట్ ఫీలింగ్స్ మరియు ప్రవృత్తులను విశ్వసిస్తారు. వారి అంతర్దృష్టి తరచుగా మార్గదర్శకత్వం యొక్క విలువైన మూలం. ఇది బహుళ డొమైన్లలో విస్తృత మరియు లోతైన జ్ఞాన స్థావరాన్ని కలిగి ఉండటం వలన వస్తోంది. ఈ విస్తృతమైన జ్ఞానం వారికి సహజమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఉపయోగించుకోవడానికి డేటా మరియు అనుభవాల సంపదను అందిస్తోంది. సంక్లిష్ట సమాచారాన్ని గ్రహించగల సామర్థ్యం మరియు ఉపచేతనంగా ఖచ్చితమైన ముగింపులను కనుగొనడం మేధావులు తరచుగా రాణిస్తారు. కాబట్టి మీ ఊహలు తరచుగా గుర్తించబడితే మీరు బహుశా మీ గురించి ఆలోచించే దానికంటే ఎక్కువ తెలివైన వారు కావచ్చు. నెంబర్ 2, మీరు అనుకూలత కలిగి ఉన్నారు. మీరు త్వరగా నేర్చుకునేవారు మరియు విషయాలను చాలా సులభంగా అర్థం చేసుకోగలుగుతున్నారా? పరిస్థితులతో సంబంధం లేకుండా మేధావులు మనుగడ సాగించరు. వారు తమను తాము కనుగొన్న ఏ పరిస్థితుల్లోనైనా వారు అభివృద్ధి చెందరు. వారి తెలివితేటలు పరిస్థితిని విశ్లేషించడానికి మరియు వారు విసిరిన ఏవైనా పరిస్థితులను సర్దుబాటు చేయడానికి, స్వీకరించడానికి మరియు జయించడానికి అనుమతిస్తుంది.
నెంబర్ 3, మీకు ప్రత్యేకమైన దృక్పథం ఉంది. మేధావులు సంప్రదాయ ఆలోచన విధానానికి కట్టుబడి ఉండరు. వారు ప్రపంచాన్ని నలుపు మరియు తెలుపు లేదా సరైన లేదా తప్పుగా చూడరు. ఈ అసాధారణ ఆలోచన ప్రక్రియ వారి అంతర్దృష్టి అసాధారణ మార్గాలను అన్వేషించడానికి అనుమతిస్తుంది. వారు కూడా తీవ్రమైన ఆసక్తి గల వ్యక్తులు. జ్ఞానం కోసం వారి తీరని దాహం వారిని విభిన్న దృక్కోణాలను అన్వేషించడానికి మరియు యథాతథ స్థితిని ప్రశ్నించేలా చేస్తుంది. మరియు వారి లోతైన జ్ఞానం కారణంగా వారు ఒకే అధ్యయన రంగానికి లేదా క్రమశిక్షణకు పరిమితం కాలేదు. వారు తరచుగా బహుళ డొమైన్ల నుంచి తీసుకుంటారు, నిర్దిష్ట సమస్య లేదా ప్రశ్నకు తాజా అంతర్దృష్టులు మరియు ఆలోచనలను అందిస్తారు. నెంబర్ 4, చురుకైన ఊహ ఉంది. మేధావులు తరచుగా కలలు కనే వారికి వర్గీకరించబడతారు. మీరు తరచుగా వారి సొంత ఆలోచనలలో తప్పిపోయినట్లు కనుగొంటారు. కొత్త ఆలోచనలను కలిగి ఉంటారు. వారు తరచుగా చురుకైన ఊహను కలిగి ఉంటారు మరియు ప్రత్యేకమైన పరిష్కారాలను ఊహించుకుంటారు. పెట్టె వెలుపల ఆలోచిస్తారు. మీ సొంత తలలో ఉన్నప్పటికీ ఏదైనా భిన్నమైన దాన్ని ఊహించడం మరియు సృష్టించడం అనేది అద్భుతమైన మనసు యొక్క లక్షణం. కాబట్టి తదుపరిసారి ఎవరైనా మీకు పగటి కలలు కనడం లేదా ఊహలు కనడం మానేయమని చెబితే అది మీలోని మేధావి కావచ్చని గుర్తుంచుకోండి. నెంబర్ 5, మీరు మాట్లాడడం కంటే ఎక్కువ వింటారు. మీరు మీ సన్నిహితుల సమూహాన్ని వారి సంభాషణకు సహకరించడం కంటే ఎక్కువగా వింటున్నారని మీరు భావిస్తున్నారా? మేధావులకు సమాచారాన్ని నేర్చుకోవాలని మరియు సేకరించాలనే బలమైన కోరిక ఉంటుంది. సామాజిక నేపథ్యం కూడా వారు ఇతరులను వినడం ద్వారా విలువైన అంతర్దృష్టులను మరియు జ్ఞానాన్ని పొందవచ్చని వారు గుర్తిస్తారు. ప్రత్యేకించి నైపుణ్యం లేదా ప్రత్యేక అనుభవాలు ఉన్నవారు. మేధావులు వారు మాట్లాడే దానికంటే ఎక్కువగా వినవచ్చు. వారు నిష్క్రియ లేదా నిశ్శబ్ద వ్యక్తులు కాదు. వారు ఆలోచనాత్మకమైన మరియు అర్థవంతమైన సంభాషణలలో పాల్గొంటారు మరియు వారు మాట్లాడేటప్పుడు ప్రశ్నలు అడగడం, అంతర్దృష్టులను పంచుకోవడం లేదా చర్చకు దోహదపడడం వంటివి తరచుగా ఒక ఉద్దేశంతో ఉంటాయి. నెంబర్ 6, మీరు అతిగా విశ్లేషిస్తారు. మేధావులు ఎక్కువగా ఆలోచించరు. వారు అతిగా ఆలోచించేవారు మరియు అతిగా విశ్లేషించే ధోరణిలో ఉంటారు. జీవితం మరియు మన ఉనికిపై తాత్విక ప్రశ్నల పరంగా ఇది తరచుగా నిజం అవుతుంది. ఒక మేధావి లోతుగా ఆలోచించడం మరియు సంక్లిష్టమైన ఆలోచన ప్రక్రియలను కలిగి ఉంటారు. వారు సహజంగానే ఇతరులు విస్మరించే క్లిష్టమైన వివరాలు మరియు సూక్ష్మ నైపుణ్యాలను పరిశీలించవచ్చు. ఇది అతి విశ్లేషణకు దారితీస్తుంది. మేధావులు కూడా పరిపూర్ణవాదులు.
వారు తమ ఆలోచనలు మరియు పరిష్కారాలను ఆప్టిమైజ్ చేయడానికి నిరంతరం ప్రయత్నిస్తూ పరిపూర్ణత కోసం ఎక్కువగా ఆలోచించవచ్చు మరియు అతిగా విశ్లేషించవచ్చు. నెంబర్ 7, మీరు ఏకాంతాన్ని ఆనందిస్తారు. మీ కంపెనీతో సౌకర్యవంతంగా ఉండటం అనేది అధిక మేధస్సుతో ముడిపడి ఉంటుంది. కానీ అది అంతర్ముఖంగా ఉండటం లేదా సంఘ విద్రోహంగా ఉండటంతో గందరగోళం చెందకూడదు. బదులుగా ఇది ఒంటరిగా ఉన్నప్పుడు కంటెంట్ మరియు ఉత్పాదకతను కలిగి ఉండటం, ఆలోచించడానికి, కలలు కనే మరియు సృష్టించడానికి మీకు అవకాశం ఇవ్వడం. అనేక మంది ప్రముఖ ఆలోచన పరులు మరియు తత్వవేత్తలు ఏకాంతంలో వృద్ధి చెందారు. విప్లవాత్మక మరియు సంచలనాత్మక ఆలోచనలను రూపొందించడానికి వారి నా సమయాన్ని వినియోగించుకున్నారు. ఇలా అన్ని సంకేతాలు మీలో ఉంటే మీరు Genius అయినట్టే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.